గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన చేతి 5 వేలు ఉంటాయి చూసారు. 5 వేలు ఎప్పుడైనా కూడా చెక్ చేసుకోండి. ఇవి 5 కూడా సమానంగా ఉండవు. చూపుడు వేలుని బొటన వేలు అనలేం, చిటికిని వేలుని చూపుడు వేలు అనలేం. దేని ప్రాధాన్యత దానిదే. కానీ ఈ 5 వేళ్ళు కూడా కలిపితే చెయ్యి అవుతుంది. 5 వేళ్ళన్నీ కూడా చేతిలో ఉన్నాయి. అలా అని ఏ ఒక్క వేలుని చూపించింది చెయ్యి అనలేం. ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకున్నారంటే మీకు జీవితమే అర్థమవుతుంది. ప్రతి వాస్తవము కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. మనం చేరాల్సిన గమ్యము లేదా లక్ష్యము చాలా క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది. కాబట్టి ఆచార్యులు తేలికగా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. శ్రద్ధాళువులు తెలుసుకొని అర్థం చేసుకొని తరించగలరు.
ఆ విధానం చెప్పేటప్పుడు అసలు మన భారతీయమైన వాంగ్మయం ఎట్లా ఉందో చాలా ప్రాథమిక అవగాహన అండి. అంటే ఇప్పుడు మనం ఇప్పుడున్నటువంటి ఈ వేగవంతమైన ఈ జీవితంలో, మన సమాజంలో వేగవంతంగా ఉన్నటువంటి జీవితంలో అసలు ప్రతివాడు బ్రతుకు తెరువు కోసం, రేపటి రోజు కోసం కష్టపడుతూ జీవితం కొనసాగిస్తున్నటువంటి ఈ అత్యంత ఆధునిక అత్యాధునిక అల్ట్రా మోడర్న్ యుగంలో ప్రతి వాళ్ళు కూర్చొని వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, సంస్కృత భాష, ధాతువులు, వ్యాకరణాలు నేర్చుకోలేరు.
సమయం లేదు,
సమయం కుదరదు, అది సాధ్యమయ్యేది కాదు.
కలిధర్మం, అది
కలిధర్మంగా అయినా రెండు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా అలాంటిది కాబట్టి అంత సమయం లేదు కనుక. కానీ ప్రాథమికమైన ఒక అవగాహన మనకందరికీ ఉండవలసింది ఏంటి మన వాంగ్మయం మీద అంటే, మన వాంగ్మయం రెండు రకాలుగా ఉందండి. భారతదేశంలో లేక భారతీయ సంస్కృతికి అతి ప్రధానమైన ఆధారం ఏమిటి అంటే వాంగ్మయమే. ఇప్పుడు ప్రపంచంలో ఏదైనా ఒక చరిత్రకి ఫిజికల్గా ఇక్కడ ఈ శాసనం లేకపోతే ఈ కట్టడం, ఈ రాయి ఇన్ని సంవత్సరాల నాటిది, ఈ కార్బోహైడ్రేట్ పరీక్షలకి దొరికితే ఈ ఫలకం ఇన్ని ఇన్ని సంవత్సరాల క్రితం తయారైంది, ఇట్లాంటిది కాదు భారతీయ సంస్కృతి. భారతీయ సంస్కృతి భౌతికమైన మార్పులకి అతీతమైనది. ఎందుకు అంటే భారతీయ సంస్కృతి జ్ఞానాన్ని ఫాలో అవుతుంది. జ్ఞానానికి అసలు ఒక శిలాఫలకమా లేకపోతే ఒక చెట్ట, ఒక పుట్ట, గట్ట కాదు ఏమంటాం ఆధారాలు. ఇక్కడ ఉన్నటువంటిది చారిత్రకమైన సాంస్కృతికమైనటువంటి ఆధారం మనకి వాంగ్మయమే. మన చరిత్ర ఏంటో చెప్పాలన్నా ఆ వాంగ్మయమే చెప్పాలి, మన సంస్కృతి ఏంటి ఎలా ఉందో చెప్పాలన్నా ఆ వాంగ్మయమే చెప్పాలి. కనుక మనది వైదికమైనటువంటి వాంగ్మయాన్ని అనుసరించే జాతి భారత జాతి. కాబట్టి అది ఎలా ఉంటుంది, ఆ స్ట్రక్చర్ అనేది మనకు తెలియాలి. ఒకటి పౌరుషేయ వాంగ్మయం, రెండు అపౌరుషేయ వాంగ్మయం. అపౌరుషేయమైనటువంటి వాంగ్మయం మొత్తం కూడా వేదం అనే పేరుతో పిలువబడుతుంది.
విద్
విజ్ఞాయంతే అంటారు కదా, తెలియచేయునది, తెలుపునది. ఏం తెలుపుతుంది? ప్రత్యక్షేణానుమిత్యేవా ఇస్తు ఉపాయో న బుధ్యతే ఏవం విదంతి వేదేన తస్మాత్ వేదస్య వేదత అని చెప్పారు వేదానికి నిర్వచనం.
ప్రత్యక్షంగా కానీ, అంటే మన కంటితో, మన చెవితో, మన ముక్కుతో, మనకున్న ఇంద్రియములతో ప్రత్యక్షంగా కానీ, ఆ ప్రత్యక్షంగా కలిగిన జ్ఞానాన్ని ఉపయోగించి ఊహతో కానీ తెలుసుకోలేని విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని చెప్పగలిగినటువంటిదే ఈ వేదం. అలా చెప్పేటువంటి అపౌరుషేయమైన వాంగ్మయం వేదం. ఈ అపౌరుషేయం అంటే దీన్ని పురుషులు ఎవరూ రాయలేదు. పురుష అనగానే మళ్ళీ తెలుగులో ఉండే మగవారు ఆడవాళ్ళని కాకుండా పురి ప్లస్ సేతే అస్మిన్ ఇది పురుష. ఎవరైతే ఒక శరీరాన్ని ధరిస్తారో ఆ శరీరానికి సంస్కృతంలో పురం అని పేరు. ఆ పురంలో ఎవరుంటారో వాడు పురుషుడవుతాడు. వాడు చిన్న చీమ అయినా దానికి ఒక శరీరం, దాంట్లో ఒక జీవుడు, పురుషుడే. బ్రహ్మ అయినా సరే అదొక దేహం, అందులో ఒక జీవుడు. ఈ మాటని బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మళ్ళీ మనం తెలుసుకుందాం. బ్రహ్మ అయినా ఒక శరీరమే, దేవతా శరీరం. ఆ శరీరం పేరు దేవతా శరీరం, దాని ఎబిలిటీ దేవతా శరీరం, పాంచభౌతికమైన శరీరమే. ఇది జ్ఞాపకం పెట్టుకోండి, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇది అర్థం కాకుండా ఇంక ఎంత చదువుకున్న పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ ఇందాక మీరు అడిగిన ప్రశ్నకు కానీ సమాధానం దొరకదు. ఇది అర్థం అవ్వాలి.
అంటే భగవానుడు ఈ పాంచభౌతిక శరీరుడు కాదు.
కాదు, భగవంతుడిది పాంచభౌతిక శరీరం కాదు, అది కాదు.
దేవతలు ఎవరైనా కూడా వారి లోపల ఒక జీవుడున్నాడు,
దేవతలైన జీవుడు ఉన్నాడు, జీవుడు ఉంటాడు, ఉన్నాడు. అదొక దేవత శరీరం. అది దేవ శరీరంలో ఉంటాడు. ఉన్నప్పుడు ఆ శరీరం తాలూకు ఎనర్జీని, ఆ శరీరం తాలూకు పర్మిషన్స్ వేరండి. దీన్ని మనం బాగా అర్థం అవ్వాలంటే, ఇప్పుడు నేను ఒక సైకిల్ ఎక్కి తొక్కుతున్నాను సైకిల్ని. సైకిల్ అనేటువంటి ఒక బాడీకి ఇప్పుడు ఈ శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి వీడికున్న శక్తి మేరకు తొక్కుతున్నాడు. ఒక 10 కిలోమీటర్లు సైకిల్ తొక్కితే ఎంతసేపట్లో వెళ్తాం కౌంట్ చేసాం. ఆ తర్వాత దిగేసి ఒక కారు ఎక్కాడు శ్రీనివాస్. ఇప్పుడు కారు నడిపితే 10 కిలోమీటర్ల దూరం ఎంతసేపట్లో వెళ్తాడు? అది కూడా దిగేశాడు, ఒక ఫ్లైట్ ఎక్కాడు, 10 కిలోమీటర్స్ ఎంతసేపట్లో రీచ్ అవుతాడు? అంటే శ్రీనివాస్ ఒకడే వీడు తీసుకుంటున్న సాధనం ఏదైతే ఉందో, వాహనం ఏదైతే ఉందో, దానివల్ల వీడి ఎనర్జీ మారిపోతుంది. వీడు రీచ్ అయ్యేటువంటి టైం పీరియడ్లో వేరియేషన్ వస్తుంది కదా. జీవుడు తన కర్మ వల్ల, ఇందాక చెప్పాడు భగవద్గీతలో, గుణ కర్మ విభాగశః, కర్మల వల్ల గుణాలు, గుణాల వల్ల కర్మలు, ఇవి రెండు అవినాభావం అండి. నా గుణాన్ని బట్టి నేను కొన్ని పనులు ఎన్నుకుంటా, ఆ చేసే పనుల వల్ల మళ్ళీ కొన్ని గుణాలు ఏర్పడతాయి. ఇవి రెండు ఎట్లా సైకిల్ చక్రమో లేదా ఒక టైర్ తిరుగుతూ ఉంటే దాంట్లో పైది కిందకి, కిందది పైకి ఎట్లా వస్తుందో, ఒక అవినాభావమైన విడదీయరానిటువంటి బంధం కర్మకి గుణానికి ఉంటుందండి. ఒక పని రోజు చేస్తూ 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 ఉంటే దానివల్ల కొన్ని అభిప్రాయాలు, ఆ అభిప్రాయాలు ఆలోచనలు, ఆ ఆలోచనలే అలవాట్లుగా అది స్థిరమైన గుణము కింద వీడికి మారుతుంది. ఆ గుణాలను బట్టి మళ్ళీ పనులు సాగిస్తాడు. సో ఇప్పుడు ఈ జీవుడు ఏమయ్యాడు? సైకిల్ మీద ఉన్నప్పుడు, సైకిల్ వాడుకుంటున్నప్పుడు అంత ప్రభావమే చూపించగలిగాడు. ఇదే జీవుడు కారు ఎక్కాక కారు అంత వేగం వచ్చేసింది వీడికి. ఇక్కడ డిఫరెన్స్ జీవుల్లో లేదు,
ధరించిన ఆ ఎనర్జీ, ఆ ధరించిన బాడీ యొక్క డైమెన్షన్
ఇప్పుడు మీకు అర్థమైందా? ఇప్పుడు అది తీసుకున్న బాడీలో డిఫరెన్స్ ఉంది, బాడీ యొక్క పర్మిషన్స్, బాడీ యొక్క ఎబిలిటీ, దాని కంపోజిషన్ డిఫరెంట్గా, దానికి ఉండేటువంటి వేగం యొక్క సామర్థ్యం వేరు.
ఎక్స్పాండ్ అయిపోయింది,
ఇప్పుడు ఆ జీవుడు అక్కడికి వెళ్ళాక ఆ సామర్థ్యాన్ని వాడుకున్నాడు. సో ఇంకొక విమానం ఎక్కాక విమానంలో ఉండే సామర్థ్యాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు, విమానంలో ఉన్న శ్రీనివాసు, కారులో ఉన్న శ్రీనివాసు, సైకిల్ మీద ఉన్న శ్రీనివాసు ఒకడే. అవును, ఒకడే, తప్పేం లేదు.
తప్పేం లేదు, కానీ అబిలిటీ చేంజ్ అయిందిగా.
అంటే ఎక్కడా కానీ వాడు సైకిల్ ఎక్కి వెళ్తున్నప్పుడు వాడి యొక్క రీచ్ ఆ టైంలో, అలాగే ఒక ట్రైనో కారో ఎక్కినప్పుడు దాని యొక్క వేగం దాని రీచ్లో, ఫ్లైట్ ఎక్కినప్పుడు దాని యొక్క వేగం రీచ్లో డిఫరెన్సియేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అవి వేరు వేరు. ఒకటి అన్నప్పుడు ఏ పాయింట్లో ఒకటో తెలుసుకోవాలి, వేరు అన్నప్పుడు ఏ పాయింట్లో వేరు కూడా తెలుసుకోవాలి. ఈ రెండు అవసరం అండి. ఈ రెండు తెలిస్తే అసలు సమస్య లేదు. ఒకటే ఎక్కడ ఒకటి, ఎక్కడ వరకు ఒకటి, వేరు ఎందులో వేరు, ఇది తెలియాలి.
అదే విశిష్టం.
విశిష్టతలు ఉన్నాయండి. విశిష్టతలు లేకుండా ఏకం అనేది సృష్టిలో లేదు. ఎందుకంటే సృష్టి డిజైన్లోనే లేదు. మన చేతిలోనే 5 వేళ్ళు ఒకలా లేవు. నువ్వు బొటన వేలని దీన్ని అంటలేదు, చూపుడు వేలని దీన్ని అంటలేదు, మధ్య వేలని దీన్ని అంటలేదు. నువ్వు ఒక్కొక్క పేరు, ఒక్కొక్క స్థానము, ఒక్కొక్క బలము, ఒక్కొక్క రూపం ఉన్నాయి. కానీ ఇవన్నీ ఒకటిగా కలిసి ఉన్నాయి. ఇది తెలియాలి. ఇది మనకి క్లియర్గా అర్థం అవ్వాలి. కనుక బ్రహ్మ అయినా సరే ఒక శరీరము, అది ఒక ఫ్లైట్ లాగా, బ్రహ్మది ఒక ఫ్లైట్ లాంటి బాడీ. నువ్వు రేపొద్దున నీ కర్మ బాగుండి, నీ గుణాలు బాగుండి, భగవద్ అనుగ్రహం నీ మీద కలిగితే నువ్వు ఆ బ్రహ్మదేహంలోకి వెళతావు. చెప్పడానికి ప్రమాణమే ఆంజనేయ స్వామి భవిష్యత్ బ్రహ్మ అవుతాడని. బ్రహ్మ అని అంటే అది పదవి అనే అర్థం కదా, అది ఒక స్థానము, స్థాయి అనే అర్థం కదా. అంటే ఆయన మీద భగవంతు అనుగ్రహం కలిగింది ఈ జీవుడి మీద, ఈ జీవుడికి ఆ యోగ్యతను ఇవ్వాలనుకున్నాడు, అక్కడికి తీసుకువెళ్తాడు. ఇది తెలియాలి మనకి. సో కనుక దేవతల శరీరాలే, దేవతా శరీరం అనేటువంటి ప్రయోగం కూడా చాలా చోట్ల ఉంది. సో దేవతలకు ఒక పేరు కూడా ఉంది, తేజస్ శరీరులు. మర్చిపోకండి ఈ మాట. దేవతలు తేజస్ శరీరం మాత్రమే వాళ్ళది, లోపల జీవుడు ఉంటాడు. వాడి వాడి యోగ్యత కొద్దీ ఒక జీవుడు యక్షుడు కావచ్చు, గంధర్వుడు కావచ్చు, కింపురుషుడు కావచ్చు. అట్లాంటి ఉదాహరణలు పురాణాలు నిండా ఉన్నాయి. ఎవరో గంధర్వులు తప్పు చేసి వాడు ఆ శరీరాన్ని వదిలిపెట్టి మద్ది చెట్లుగా అయినటువంటి చరిత్ర మనకి కృష్ణావతారం చెబుతుంది. నలకూబర మణిగ్రీవులు అనేటువంటి వాళ్ళు గంధర్వులు తప్పు చేశాడు, వాళ్ళకి ఒక శాపం ఏర్పడింది. ఆ శరీరాలు వదిలేసి చెట్ల కింద వచ్చిన రోజున వాళ్ళు ఎందుకు కదలలేకపోయారు? గంధర్వ శక్తి అక్కడ ఎందుకు పనిచేయలేదంటే చెట్టు బాడీ పర్మిట్ చేయదు.
ఇది తెలుసుకోండి. దేహాల్లోకి జీవులు వెళ్తారు, అందరూ జీవులే, భగవంతుడు తప్ప. భగవంతుడు ఒక్కడే ఉన్నాడు, మిగతావన్నీ కూడా జీవ విశేషాలు.
మరి భగవంతుడు శరీరాన్ని తీసుకోవచ్చా?
భగవంతుడు శరీరం తీసుకుంటాడు
భగవంతుడు శరీరాన్ని తీసుకోవచ్చా, దేహాన్ని తీసుకోవచ్చా? మరి?
ఖచ్చితంగా కదా. అయితే తేడా ఒకటి ఉంది, మనకి గుణము కర్మ ఉంటాయి. గుణకర్మాల వల్ల మనకి ఈ దేహాల్లో చేంజెస్, మన జన్మల్లో చేంజెస్ ఏర్పడతాయి. భగవంతుడికి అట్లా కాదు. భగవంతుడు తన స్వేచ్ఛతో తనకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఆయన దేహాన్ని స్వీకరిస్తాడు. స్వేచ్ఛా గృహీతాభిమతోరు దేహ అంటుంది విష్ణు పురాణం. తన స్వేచ్ఛతో తనకు నచ్చినటువంటి శరీరాన్ని పరమాత్మ ధరిస్తాడు.